వచ్చిన నిధులు లక్ష దగ్గర దాదాపు 2 లక్షల కోట్లు పెట్టుబడులు నిజమా? ముఖ్యమంత్రి గారి మాట అబద్ధమా?
శ్రీనివాస్ గారు,
కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ, ప్రభుత్వం కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఉన్నాయి.
ఆది శ్రీనివాస్ గారు,
అధ్యక్ష, వారికి బడ్జెట్ పద్ధతులపై మాట్లాడాలని చెప్పంటే దానికంటే ఎక్కువ రాజకీయ ప్రసంగమే వారు చేస్తూ ముఖ్యమంత్రి గారిని విమర్శించేటువంటి కార్యక్రమం పెట్టుకోవడం తప్ప వ్యక్తిగతంగా ఈర్ష్యాభావము అక్కసు కనిపిస్తుంది తప్ప ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ లేదంటే శ్రీధర్ బాబు గారు కానీ ప్రతిపక్షాలు భయపెట్టే విధంగా మాట్లాడుతున్నారు పెట్టుబడిదారుల గురించి అనే మాట మాట్లాడింది తప్ప ఎవరు రావడం లేదు ఎక్కడ అనలేరు అధ్యక్ష. మాకు రావద్దు అని భయపెట్టే విధంగా ప్రతిపక్షాలు మీరు BRS పార్టీకి సంబంధించిన మీరు చేస్తున్నటువంటి దాన్ని అలా చేయకూడదనే మాట చెప్పారు తప్ప ఈరోజు మొదటి సంవత్సరం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో IT శాఖ మాజీ పెద్ద శ్రీధర్బాబు నాయకత్వంలో 48,000 కోట్ల అధ్యక్ష. రెండో సంవత్సరము ఒక 178 లక్షలు 2 లక్షల కోట్ల పైచీలకు ఈరోజు ఈ తెలంగాణకు పెట్టుబడులు వస్తుంటే చూస్తూ ఊరువలేక ఈ విధంగా, ఎందుకంటే వారు IT శాఖ మాచిలో ఉన్నటువంటి మరి పెద్దలు కేటీఆర్ గారు లేరు ఇక్కడ, వారి హయాంలో రానటువంటివి BRS హయాంలో రానటువంటి నిధులు తెలంగాణకు వస్తున్న సందర్భంలో పెట్టుబడుల రూపంలో ఫోర్త్ సిటీగా మనం వీరు ఆవిర్భవించేటువంటి దాన్ని చెప్పడం వల్ల ఈరోజు వారు ఈ విధంగా వస్తున్నటువంటి దాన్ని జీర్ణించుకోలేక మాట్లాడడం సరైనది కాదు. మా గౌరవ ముఖ్యమంత్రిని ప్రభుత్వాన్ని వ్యక్తిగతంగా విమర్శించడం మానుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మేము ఎవరిని కూడా భయపడుతున్నాం అధ్యక్ష, ఆహ్వానిస్తున్నాం, పెట్టుబడులు వస్తున్నాయి అధ్యక్ష.
వివేకానంద గారు కంక్లూడ్ చేయండి.
Thanks a lot శ్రీనివాస్ గారు, మంచి మాట చెప్పారు అధ్యక్ష. దీనికి క్లారిటీ వచ్చింది ఇప్పుడు. అంటే మాకేంటంటే పెట్టుబడులు 2 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి, స్వాగతిస్తున్నాం. వారు చెప్పినట్టుగా తప్పకుండా దానిపైన వైట్ పేపర్ రిలీజ్ చేయమని అధ్యక్ష. ఇంతవరకు ఎన్ని గ్రౌండ్ అయినాయి ఈ 2 లక్షల కోట్ల రూపాయలల్లా? గతంలో 40,000 కోట్లు, ఇప్పుడు 1,78,000 కోట్లు. దానిపైన ఎన్ని గ్రౌండ్ అయినాయి, రాబోయే ఎన్ని రోజులు వస్తాయి, ఎప్పుడు వస్తాయి? దీంట్లో ఎప్పుడు కూడా డౌట్ లేదు. కాకపోతే నేను నా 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 సందేహం ఏమిటంటే, గతంలో ముఖ్యమంత్రి గారే రాష్ట్రము పరిస్థితి చెప్పుకుంటూ ఆ మాటలు నేను కూడా మాట్లాడద్దు, రాష్ట్రాన్ని వేరే దీంతో కంపేర్ చేసుకుంటూ మరి ఏం చెప్పారంటే, అంటే అప్పులు ఎట్లా ఎవరు ఇస్తలేదని చెప్పారు. స్టేట్మెంట్ క్లియర్ ఉంది అధ్యక్ష, కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఉంది. మంత్రి గారేమో లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నారు, ముఖ్యమంత్రి గారేమో ఎవరు నమ్ముతలేని చెప్పారు. కాబట్టి ఇది క్లారిఫికేషన్ అడిగినా క్లారిఫై అయిపోయింది, రాష్ట్రం మంచి స్థితిలో ఉంది, ఇబ్బంది లేదు అని చెప్పి థియేటర్ అయిపోయింది. ఎందుకంటే పదే పదే రాష్ట్రం అప్పుల పాలైపోయింది, దివాలా తీసింది, దివాలా తీసిందని కూడా పెట్టుబడులు ఎందుకు వస్తుంది వస్తుంది. కాబట్టి వారి స్టేట్మెంట్ కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ మానుకోవాలా ప్రభుత్వం అని చెప్తా ఉన్నా. మంచిగా ఉంటేనే కదా పెట్టుబడులు వస్తాయి. 2 లక్షల కోట్ల రూపాయలు వచ్చినాయంటే స్టేట్ ఎకానమీ బాగుంది, స్టేట్ల కండిషన్స్ బాగున్నాయి, 10 సంవత్సరాల పరిపాలన బాగుంది, దాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవాలి మీరు. కానీ బాగాలేదని చెప్పేసి తప్పుడు ప్రచారం మానుకోవాలని చెప్పే ప్రయత్నమే చేస్తారు తప్ప ఇంకోటి కాదు. రెండోది అధ్యక్ష, బడ్జెట్ అవుట్కమ్ బడ్జెట్ 2024-25లో మంత్రి గారి యొక్క స్టేట్మెంట్లో అధ్యక్ష, ఇది 24-25ది మనకి 22-23కి IT exports 2,41,000 crores 275. అంటే IT exports ఆ సంవత్సరం తెలంగాణ దగ్గర దగ్గర 31.44% ఓవర్ the previous year పెరిగింది అధ్యక్ష. IT exports have grew nearly about 31.44% over the previous financial year. అంటే 2,40,000 41,000 కోట్లు పెరిగింది మనకంటే. 31% అంటే దాదాపు ఒక 65, 60, 70 వేల కోట్లు పెరిగినట్టు ఎక్స్పోర్ట్స్. అదేవిధంగా అధ్యక్ష, క్యూములేటివ్ ఎంప్లాయ్మెంట్ వచ్చేసి 9,05,000 అధ్యక్ష 22-23కి. అంటే ఆ సంవత్సరం 2022-23లో 1,27,594 net new jobs during the same financial year 2022-23. అంటే ఆ సంవత్సరము చాలా అమాంతం కూడా మన చక్కగా పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈ సంవత్సరము వారి